హాయ్ అండి, ఈరోజు ఎంతో హెల్తీకరమైన రాగి జావా తయారు చేద్దాము. ఈ రాగి జావా పిల్లలకి పెద్దోళ్ళకి చాలా మంచిదండి. డైటింగ్ చేసే వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది. పిల్లలకి ఉదయం పూట టిఫిన్గా కూడా దీన్ని ఇవ్వచ్చండి. హెల్త్కి చాలా మంచిది. దీని తయారీ విధానం ఇప్పుడు చూద్దాము. చిన్న గ్లాస్తో, ఈ గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. గిన్నెలోకి వాటర్ పోసి మరగనీయాలి. అంతలోపు మనం వాటర్ మరిగేలోపు మనం వేరే గిన్నెలో ఒక చిన్న గ్లాసు రాగి పిండి తీసుకుందాము. అందులో ఒక గ్లాసు వాటర్ పోసి మొత్తం ఉండలు లేకుండా చిన్నగా కలిపేసుకోవాలి. ఇలాగా ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకుందామండి. డైరెక్ట్ వేస్తే ఉండలు కడుతుంది, పిండి అనేది చక్కగా రాదు. కాబట్టి ఇలా గిన్నెలో వాటర్ పోసుకొని ఇలా కలిపేసుకొని పక్కన ఉంచేసుకుందాం అనుకోండి, ఇది ఉండలు కట్టకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. పక్కన పెట్టేసుకుందాం. కాగింది కదండి. ఇప్పుడు ఇందులోకి రాగి జావా చిన్నగా పోసేసుకుందాం. సిమ్లో పెట్టేసి, స్టవ్ సిమ్లో పెట్టేసి చిన్నగా ఇలా పోస్తూ కలిపేసుకోవాలండి. చిన్నగా పోస్తూ కలపండి, లేకపోతే అడుగంటుతుంది. చిన్నగా ఇలా పోస్తూ కలిపేయండి, కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల ఉండగట్టదు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎమ్మటే చిక్కబడుతుందండి. సింపుల్, 10 నిమిషాలు అయిపోతుందండి. రాగి జావా చేసుకోవడం చాలా సింపుల్. ఇది ఫీవర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా హెల్త్కి మంచిది. ఇది పాత వంట అండి. ఇప్పుడు రాగి జావా హెల్త్కి చాలా మంచిది. ఆకలి కూడా ఎక్కువ వేయదు రాగి జావా తాగడం వల్ల. డైటింగ్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు అయితే మజ్జిగతో కలిపేసుకొని తాగేయాలండి. మామూలుగా చిన్నపిల్లలకైతే పాలతో కలిపి తాపించవచ్చు బెల్లం వేసి. ఆ ప్రాసెస్ కూడా ఇప్పుడు నేను చూపిస్తానండి. అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేద్దాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. మొత్తం ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగంత మజ్జిగ కోసం పక్కకు వేరే గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో 2 స్పూన్ల బెల్లం వేసి కలిపేసుకుందాం. వేడి మీదే కరుగుతుందండి బెల్లం. స్టవ్ బంద్ చేసాం కదా, వేడి మీదే బెల్లం కరిగేస్తుంది. ఇలా కలిపేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగింది కదండి. ఇప్పుడు ఇందులో మనం పాలు పోసుకున్నాం. జోరుగా ఉండేటట్టు పాలు కొద్దిగా ఎక్కువ పోసుకొని కలిపేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక గ్లాసు పోసేసుకున్నాము. ఇది తీయగా టేస్ట్గా చాలా బాగుంటుంది. బెల్లంతో పాలు పోసి చేస్తే హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందా తీసుకున్నాం కదా వేరే గిన్నెలోకి, ఇప్పుడు అందులో కొద్దిగా మజ్జిగ పోసేసి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఇంకో గ్లాసులో పోసేసుకుందాం ఇలాగా.
ఇందులో కొద్దిగంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇది మజ్జిగ జావ అండి. ఇదేం పాల జావ, ఇది మజ్జిగ జావ. అంతేనండి, ఎంతో tasty and simple ragi java ready అయిందండి. Thank you. First time చూస్తున్న వారంటే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.